మనకి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయంలో దసరా శరన్నవరాత్రులు వచ్చే నెల అంటే అక్టోబరు పదిహేనవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు తొమ్మిది రోజులు జరుగుతాయండి. ఇది మనకి వైదిక కమిటీ వారు ఇచ్చినటువంటి లేఖ ప్రకారంగా ఈ తేదీలు నిర్ణయింపబడ్డాయి. అలాగే మనకి అలంకారాలు అయితే పది వచ్చాయండి. లాస్ట్ రోజు రెండు అలంకారాలు పడతాయి. ఇరవయో తారీఖు మూలా నక్షత్రం, ఆ రోజు సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. పంతొమ్మిదో తేదీన మనకి ఎక్స్ట్రా అలంకారంగా ఈసారి చండీదేవి అలంకారం పెట్టడం జరిగింది. ఈ విధంగా మనకి అలంకారాలు ఉంటాయి. ఇంకా పోతే దర్శనాలు మనకి యథాతథంగా గత సంవత్సరం ఏ విధంగా అయితే ఫాలో అయ్యామో అలాగా తెల్లవారుజామున మూడు నుంచి రాత్రి పదకొండు వరకు ఉంటుంది. అలాగే మూల నక్షత్రం రోజున రా తెల్లవారుజామున రెండు నుంచి మనం దర్శనాలు ఇవ్వడం జరుగుతుందండి. ఇక మనకి ఎప్పటిలాగే కింద టోల్గేట్ నుంచి మూడు లైన్లు ప్రారంభమవుతాయి. అలాగే ఇదే లైన్లు వినాయక టెంపుల్ నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి టోల్గేట్ మీదుగా మనకి ఓం టర్నింగ్ వరకు కూడా మనకి మూడు లైన్లు వస్తాయండి. ఓం టర్నింగ్ నుంచి మనకి ఐదు లైన్లు వస్తాయి. ఒకటి ఐదు వందలు, వంద, మూడు వందలు, అలాగే ఫ్రీ దర్శనాలు రెండు లైన్లు. మొత్తం ఈ విధంగా మనం ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా అలాగే ఉంది, ఈ సంవత్సరం కూడా అలాగే ఏర్పాటు చేశాము. అయితే మూలా నక్షత్రం రోజున మాత్రం మనకి ఓన్లీ ఐదు వందల దర్శనానికి టికెట్ మాత్రమే ఉంటుందండి. మిగిలినవన్నీ కూడా ఫ్రీగానే దర్శనాలు ఏర్పాటు చేసి చేయడం జరిగింది. ఇకపోతే మనకి కేశఖండనశాల ఎంతో ముఖ్యమైనది ఈ దసరాలో. ఆ కేశఖండనశాలకు సంబంధించి మనం ఆరు వందల మందిని ఎప్పటిలాగే ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ గత సంవత్సరంలాగే ఏర్పాట్లన్నీ కూడా చేశాము. ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే అదనంగా చేయడం జరుగుతుంది. ఈసారి షర్ట్స్ కూడా వేస్తున్నాము. లాస్ట్ టైం భవానీ దీక్షలకు వేసినట్లుగానే షర్ట్లు వేస్తున్నాము. పెండాల్స్ కాకుండా కేసుకన్నా మన అక్కడ హోల్డింగ్ ఏరియా వద్ద కానీ, అవతల అన్నప్రసాదం దగ్గర కానీ, లేకపోతే కల్చరల్ ప్రోగ్రామ్స్, టీటీడీ సత్రం, ఇప్పుడు వీటన్నిటి చోట్ల కూడా షెడ్లు వేయడం జరుగుతుంది. వాన వచ్చినా సరే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. అలాగే కేశఖండనశాలలో మనం ప్రతి సంవత్సరం కూడా కొంతమందిని పేపర్కి ఇచ్చి టెండర్ ద్వారా పిలవడం జరుగుతుంది వారికి. అలాగే మన టెంపుల్ వాళ్ళకి ఇతర దేవస్థానం వాళ్ళని కూడా ఉపయోగం పడుతుంది. ఇకపోతే షవర్ అండి, షవర్ బాతులు కూడా మనం ఐదు వందలు సీతమ్మవారి పాదాలు, రెండు వందలు భవానీ ఘాటు, ఒక వంద మన పున్నమి ఘాట్లో ఏర్పాటు చేస్తున్నాము. ఆ విధంగా మనం గత టూ ఇయర్స్ బట్టి ఆ విధంగానే చేస్తున్నామండి. నేను వచ్చి ఇక్కడికి ఇది నాకు మూడో ఫేజ్ దసరా అండి. రెండు దసరాలు చేశాను. మూడో దసరా అమ్మవారి స్వామివారు నాకు ఈ అవకాశాన్ని కలిగించారు, మళ్ళీ మూడో దసరా కూడా. కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ గతంలో అంతా బాగానే జరిగాయి కాబట్టి ఏదో చిన్న చితక తప్ప ఆ ఏర్పాట్ల మనం మళ్ళీ మళ్ళీ అవే చేయాల్సి వస్తుంది కాబట్టి చేస్తున్నాము ఆ విధంగానే. ఇకపోతే వాటర్ సప్లై ఇవన్నీ కూడా దేవస్థానం నుంచి ఏర్పాటు చేస్తున్నాము. శానిటేషన్ మన విఎంసి వారు కమిషనర్ గారి ద్వారా శానిటేషన్ కూడా, మొబైల్ టాయిలెట్స్ అవన్నీ కూడా వారు ఏర్పాటు చేస్తున్నారు. ఇరిగేషన్ వారు వచ్చి వారందరూ కూడా మన ఏవైతే ఘాట్స్లో ఉన్నాయో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఏర్పాటు చేస్తారు. ఇలాగా పోలీస్ వారు వారి యొక్క బందోబస్తు యథాతథంగా ఎప్పుడు ఏ విధంగా వారు చేస్తున్నారో ఆ విధంగా వారు చేస్తున్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఆల్రెడీ మన పదో తారీఖున ముహూర్తానికి మనం క్యూ లైన్స్ ప్రారంభించడం జరిగింది వినాయక టెంపుల్ దగ్గర. అది వర్కులు ఆల్రెడీ టేకప్ చేయడం జరిగిందండి. ఆల్ వర్క్స్ కూడా టెండర్లు కూడా కంప్లీట్ అయిపోయాయి. వైదిక కమిటీ వారి కూడా వారి యొక్క ప్రతి సంవత్సరం లాగానే మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండానే వాళ్ళు అమ్మవారి అలంకారాలు త్వరితగతిన పూర్తి చేసి మనకి ఇస్తామని చెప్పేసి వారు తెలియజేస్తున్నారు. ఇక మెయిన్ ముఖ్యంగా ఏంటంటే లిఫ్ట్లు ఏవి కూడా ఉండవండి, లిఫ్ట్లన్నీ కూడా క్లోజ్ అయి ఉంటుంది. ఓన్లీ ఘాట్ రోడ్ ఒకటే మనకి వే ఉంటుంది. బయటికి వెళ్ళడానికి ఎన్నో ఘాట్ రోడ్ అయితే అవుట్ వచ్చి మన శివాలయం మెట్ల గుండా బయటికి వెళ్ళడం జరుగుతుందండి. ఘాట్ రోడ్ మన లిఫ్ట్లు అయితే ఏవి కూడా ఓపెన్ కావు. అందరికీ కూడా వెహికల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది వాళ్ళకి అందరికీ కూడాను. అలాగే మనం టికెట్స్ కౌంటర్లు కూడా పద్నాలుగు కౌంటర్లు అనే టికెట్ కౌంటర్స్ని ఏర్పాటు చేస్తున్నాము. గత సంవత్సరం ఏ విధంగా చేసామో అలాగే ఈ సంవత్సరం కూడా కౌంటర్లన్నీ కూడా యథావిధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాదం కౌంటర్ల కిందన మనకి పది కౌంటర్లు వస్తాయి. ప్రసాదం కౌంటర్లు ఓం టర్నింగ్ దగ్గర ఒక కౌంటర్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మిగిలిన ఒక మోడల్ గెస్ట్ హౌస్ దగ్గర కానివ్వండి, లేకపోతే స్టేట్ గెస్ట్ హౌస్ దగ్గర కానివ్వండి కూడా అక్కడ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము. ఓవరాల్గా మనకి ఇల్యూమినేషన్ కూడా మీరు చూసే ఉంటారు. గత సంవత్సరం మనం ఇల్యూమినేషన్ చేసాము. అదే ఇల్యూమినేషను ఇంకా అంతకన్నా కొంచెం గట్టిగా చేద్దాం అనుకుంటున్నాము. ఈ సంవత్సరం గత సంవత్సరం రాజగోపురానికి రంగులు వేద్దాం అనుకున్నాము, అవ్వలేదు. ఈ సంవత్సరం దసరా సందర్భంగా మన ఈ పనిని కూడా త్వరితగతిన చేయడం జరుగుతున్నది. ఇలాగా అన్ని శాఖల వారి యొక్క సహాయ సహకారాలతో, చైర్మన్ గారు, బోర్డు వారి సహకారాలతో, వైదిక కమిటీ వారి సహకారాలతో, అలాగే మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారి సహకారంతో, అందరి సహకారంతో ఈ యొక్క నాకు మూడో సంవత్సరం కాబట్టి అందరి సహకారాలతో గతంలో జరిగినట్లుగానే దిగ్విజయంగా పూర్తి చేయాలని ఆ స్వామి అమ్మవారిని కోరుకుంటున్నానండి. మీ అందరి సహకారాలు కూడా అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎక్కడైనా ఏవైనా లోట్లుపాట్లు ఉన్నట్లయితే మీరు మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము తప్పనిసరిగా వాటిని రెక్టిఫై చేస్తాము. భక్తులకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. దానికి మన స్వామివారు చెప్తారండి, వైదిక కమిటీ వారు తెలియజేస్తారు. ఏమండి టైం స్లాట్ పెడదామని అంటున్నారండి, అది ఇంకా ఫైనల్ కావాలి, అది ఇంకా టైం ఉంది కాబట్టి అది మనం నెక్స్ట్ మీ నెక్స్ట్ మీటింగ్లో చెప్తాం.
ఫైవ్ హండ్రెడ్ టికెట్ ఫ్రంట్ నుంచి లైన్ అండి. లాస్ట్ టైం కూడా అలాగే పెట్టాం. లాస్ట్ టైం కూడా అంతరాలయంలోకి లేదండి, front line five five hundred line చేసాం.